మరి ఈ అధ్యాయాలు ఎవరు తయారు చేశారు, ఎప్పుడు తయారు చేశారు, అధ్యాయాలు ఎలా విభజించారు, వచనాలను ఎలా విభజించారు అని మనం ఆలోచన చేస్తే, అధ్యాయాల్ని 1200 AD 1227లో స్టీఫెన్ లాంగ్టన్ అనే వ్యక్తి విభజించారు. AD 1227లో స్టీఫెన్ లాంగ్టన్ అధ్యాయాలు విభజించారు ఆయన. అధ్యాయాలు విభజించిన వ్యక్తి లేదా అధ్యాయాలుగా విభజించిన వ్యక్తి 1227లో స్టీఫెన్ లాంగ్టన్ అనే వ్యక్తి మరి అధ్యాయాలను విభజించడం జరిగింది. టోటల్ అధ్యాయాలన్నీ కూడా విభజించింది ఆయనే. ఎప్పుడు అంటే 1227వ సంవత్సరంలో ఆయన ఒక భక్తుడు, ఆయన చేశారు. కానీ వచనాలుగా విభజించలేదు ఆయన, ఓన్లీ అధ్యాయాలు మాత్రం విభజించి వదిలేశాడు. ఆయన పని ఆయన చేశాడు. ఈరోజు అధ్యాయాలుగా మనం చూస్తున్నామంటే ఈయనే. అయితే వచనాలుగా విభజించిన వారు ఉన్నారు. కేవలం పాత నిబంధన గ్రంథం యొక్క వచనాలు విభజించిన ఆయన నాతాను ఆయన పేరు. పాత నిబంధన గ్రంథం యొక్క
అంటే ఇతను కొత్త నిబంధన, పాత నిబంధన.
రెండు కొట్టేశాడు, రెండింటికి ఆయనే నాతాను.
పాత నిబంధన.
పాత నిబంధనకి ఒకటే ఓన్లీ 1448 సేమ్ ఏడిఏ యువతలే వచనాలుగా విభజించింది. క్రొత్త నిబంధన రాబర్ట్ స్టీఫెనస్. రాబర్ట్ స్టీఫెనస్ 1551 AD. కొత్త నిబంధన వచనాలను ఈయన విభజించారు, పాత నిబంధన వచనాలను నాతాను గారు విభజించారు. అధ్యాయాలు మొత్తం పుస్తకం అంతా స్టీఫెన్ లాంగ్టన్ విభజించారు, విభజన చేశారు.